నమస్తే, welcome to Sama six T V news. Journalist Angala తిరుపతిపై జరిగిన దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలని కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చారిగం వద్ద అక్రమ మైనింగ్ జరుగుతుందని విలేకరి తిరుపతి అక్కడికి వెళ్లి ఫోటోలు తీస్తుండగా ఆయనపై దాడి చేసి ఆయనను అదే బైక్ మీద కూర్చోబెట్టి పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారంటే వ్యవస్థ ఎంతగా చెడిపోయిందో అర్థం చేసుకోవచ్చన్నారు. తీవ్రంగా గాయపరిచారని పేర్కొన్నారు. దాడి చేసిన దుండగులను అక్రమ మైనింగ్ పై అధికారులు కఠిన చర్యలు తక్షణమే తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కాగజ్నగర్ రూరల్ మండలానికి చెందిన జర్నలిస్ట్ మిత్రుడు శ్రీ తిరుపతి గారి మీద జరిగిన దాడిని అందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఒక నాయకుడు అక్రమంగా మైనింగ్ చేస్తున్నాడనే విషయం తెలుసుకుని చారిగాం వద్దకు వెళ్ళిన ఆయన మీద దాడి చేసి ఆయనని అదే బైక్ మీద కూర్చోబెట్టి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారంటే వ్యవస్థ ఎంతగా చెడిపోయిందో అర్థం చేసుకోవచ్చు. తక్షణం మైనింగ్ అధికారులు అక్కడ అక్రమ మైనింగ్ చేస్తున్న ఆ నాయకుడి మీద చర్యలు తీసుకోవాలి. ఇది మొత్తం సిర్పూర్ నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి అక్రమాలకు పరాకాష్ట. కాబట్టి వెంటనే వీరందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.